ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. భారతీయ పండుగలలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం మన సాంప్రదాయం. అందులో అత్యంత ముఖ్యమైనది రథసప్తమి. మాఘమాసంలో వచ్చే ఈ పవిత్ర దినాన్ని సూర్య జయంతి అని పిలుస్తారు. అసలు సూర్యుడు ఈ రోజే ఎందుకు పుట్టాడు? రథానికి ఏడు గుర్రాలే ఎందుకు ఉంటాయి? ఈరోజు జిల్లేడు ఆకులతో స్నానం ఎందుకు చెయ్యాలి? ఈ రహస్యాలన్నీ ఇవాల్టి మన వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Telugu bedtime stories. ఇక స్టార్ట్ చేద్దామా? పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని కుమారుడు కశ్యప ప్రజాపతి, ఆయన భార్య అదితి. లోక కళ్యాణం కోసం చీకటి నశింపచేసే ఒక దివ్య తేజస్సు కావాలని వారు పరమేశ్వరుని ప్రార్థించారు. వారి తపస్సును మెచ్చి మాఘశుద్ధ సప్తమి నాడు అదితి గర్భాన సూర్యభగవానుడు జన్మించాడు. అందుకే ఈ రోజును సూర్య జయంతిగా జరుపుకుంటాం. సూర్యుడు ఉదయించిన వెంటనే ఈ విశ్వమంతా వెలుగుతో నిండిపోయి జీవకోటిలో చైతన్యం మొదలైందని పురాణాలు చెబుతున్నాయి. సూర్యుని రథం కేవలం ఒక వాహనం కాదు, అది కాలచక్రానికి ప్రతీక. ఇవి వారంలోని ఏడు రోజులను, కాంతిలోని ఏడు రంగులను సూచిస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఇవి మన శరీరంలోని ఏడు చక్రాలకు సంకేతం. రథచక్రానికి ఉండే పన్నెండు ఆకులు సంవత్సరంలోని పన్నెండు నెలలను లేదా పన్నెండు రాసులను సూచిస్తాయి. సూర్యుని రథసారథి అనూరుడు. ఇతనికి కాళ్ళు ఉండవు. సూర్యోదయానికి ముందే వచ్చే ఎర్రని కాంతి ఇతనే. అంటే గమ్యం చేరడానికి నిరంతర కృషి ఉండాలని ఇది మనకు బోధిస్తుంది. రథసప్తమి విశిష్టతను తెలిపే కథ కాంబోజ రాజైన యశోవర్మది. ఆయన కుమారుడు తీవ్రమైన వ్యాధితో బాధపడుతుంటే ఒక మహర్షి సూచన మేరకు ఆ యువరాజు రథసప్తమి వ్రతాన్ని ఆచరించాడు. సూర్యకిరణాల వల్ల ఆ బాలుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. అందుకే అనారోగ్యంతో బాధపడేవారు, సంతానం కోరుకునేవారు ఈరోజు సూర్యుని భక్తితో కొలిస్తే ఆశించిన ఫలితం దక్కుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు మనం రథసప్తమి వ్రతం గురించి వివరంగా తెలుసుకుందాం. రథసప్తమి వ్రతం అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది శరీరాన్ని, మనసును శుద్ధి చేసే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రక్రియ. ఈ వ్రతం గురించి పూర్తి వివరాలు, ఆచరించే విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మాఘశుద్ధ సప్తమి నాడు ఆచరిస్తారు. ఈ రోజున సూర్య భగవానుని ఆరాధించడం వల్ల ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయని, దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. రథసప్తమి వ్రతంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం సూర్యోదయానికి ముందే చేసే స్నానం.
జిల్లేడు ఆకులను తల మీద ఒకటి, రెండు భుజాల మీద రెండు, రెండు మోకాళ్ల మీద రెండు, రెండు పాదాల మీద రెండు, ఇలా మొత్తం ఏడు జిల్లేడు ఆకులను పెట్టుకుని స్నానం చేయాలి. జిల్లేడును సంస్కృతంలో అర్క అంటారు. సూర్యునికి మరో పేరు అర్క. ఈ ఆకులు సూర్యరశ్మిలోకి శక్తిని గ్రహించి మన శరీరానికి అందించే గుణం కలిగి ఉంటాయి. స్నానం ముగించిన తరువాత ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి దోసిలితో నీటిని వదలాలి. దీనినే అర్ఘ్యం అంటారు. ఈ సమయంలో ఈ కింది మంత్రాన్ని పఠిస్తారు. సప్తా సప్తి వహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహానార్ఘ్యం దివాకర. ఇంటి గుమ్మం ముందు ఐదు రంగుల బియ్యం పిండితో సూర్య భగవానుని రథం ముగ్గు వెయ్యాలి. రథం తూర్పు దిశగా వెళుతున్నట్టుగా వేసి ఏడు గుర్రాలను గుర్తుగా గీయాలి. ముగ్గు మధ్యలో కుంకుమ పసుపుతో అలంకరించాలి. రథసప్తమి నాడు నైవేద్యం వండటంలో ఒక ప్రత్యేకత ఉంది. వీలైతే ఇంటి బయట ఎండ తగిలే చోట కొత్త పొయ్యిని ఏర్పాటు చేసుకోవాలి. ఆవు పేడతో చేసిన పిడకలను మంటగా వాడి పాలు పొంగించి పరమాన్నం వండాలి. ఆ పాలు పొంగే దిశను బట్టి ఆ సంవత్సరం ఫలితాలను అంచనా వేస్తారు. తూర్పు లేదా ఉత్తరం వైపు పొంగితే శుభప్రదం. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకులపై ఉంచి సూర్యునికి నైవేద్యంగా సమర్పించాలి. పీఠంపై సూర్య యంత్రాన్ని లేదా సూర్యుని పటాన్ని ఉంచి పూజించాలి. ఎర్రటి పూలు మరియు రక్తచందనంతో పూజ చేయడం విశేషం. ఆదిత్య హృదయం, సూర్యాష్టకం లేదా సూర్య శతకాన్ని పఠించడం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్లుగా చర్మ వ్యాధులు, కంటి సమస్యలు ఉన్నవారికి ఈ వ్రతం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. తెలిసి తెలియక చేసిన ఏడు రకాల పాపాలు ఈ వ్రతం ద్వారా నశిస్తాయని నమ్మకం. చివరగా ఒక్క మాట, రథసప్తమి అంటే కేవలం సూర్యుడు పుట్టినరోజు మాత్రమే కాదు, మనలో నిద్రాణమై ఉన్న చైతన్యం మేల్కొనాల్సిన రోజు. చీకటిని చీల్చుకుంటూ వచ్చే సూర్యకిరణం మనకు నేర్పే పాఠం ఒక్కటే: గతం ఎంతటి చీకటితో నిండి ఉన్నా ఉదయం అనేది తప్పక వస్తుంది. అలానే సూర్యరథానికి ఉన్న ఏడు గుర్రాలు మనలోని ఇంద్రియాలకు సంకేతం. ఆ గుర్రాల పగ్గాలను బుద్ధి అనే సారథికి అందించి మన జీవిత రథాన్ని ధర్మం వైపు మళ్లించడమే ఈ పండుగలోని అసలైన పరమార్థం. సూర్యుడు ఎలాగైతే ప్రతిఫలం ఆశించకుండా లోకానికి వెలుగునిస్తాడో, మనం కూడా మన బాధ్యతలను నిష్కమంగా నిర్వహిద్దాం. రాబోయే కాలం మీ అందరికీ సూర్య తేజస్సు లాంటి వెలుగును, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఆ సూర్య భగవానుడి సాక్షిగా మీ లక్ష్యాల వైపు అడుగులు వెయ్యండి.
మరోసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినా, ఇలాంటి మరిన్ని వీడియోలను చూడాలనుకున్నా please like, share and subscribe to Telugu bedtime stories. Thanks for watching.